అందరికీ ఆత్మ ప్రణామం అండి. నా పేరు Rajarshi Rajasekhar. As a pyramid మాస్టర్గా నేను గత పది సంవత్సరాలుగా స్పిరిచువల్ సైన్స్ టీచర్గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో స్పిరిచువల్ సైన్స్ని స్ప్రెడ్ చేస్తున్నాను. సో అసలైన విద్య ఆత్మ విద్య. చదువులు చదవనేలా సన్నాసి కానేలా చావు పుట్టుకలు లేని చదువులేలా చదవరో విశ్వదాభిరామ వినురవేమ అని యోగి వేమన గారు ఎంతో గొప్పగా చెప్పిన ఆ పరమసత్యాన్ని, చావు పుట్టుక లేని చదువు చదవాలి. మనం ఎన్నో భౌతిక చదువులు చదువుతున్నాం, వాటితో పాటు ఆత్మవిద్య బ్రహ్మ విద్య అయినటువంటి అసలైన చదువు ఆత్మ చదువు మనకి ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడే మన జీవన విధానం సరైన విధంగా ఉంటుంది. సో ప్రాపంచికం ఆధ్యాత్మికం కలగలిపి జీవించాలి. భౌతిక చదువులు ఎలాగైతే మనం మన భుక్తి కోసం జీవనం కోసం చేస్తున్నామో అలాగే ఆత్మ చదువు కూడా చదివినప్పుడు మాత్రమే మనలో ఆత్మవిశ్వాసం ఆత్మవిశ్వాసం అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మస్థైర్యం, ఆత్మవికాసం ఒక విద్యార్థి జీవితంలో అలవడి చిన్నప్పటి నుంచే ఒక సెల్ఫ్ డిసిప్లైన్ అనేది త్రూ మెడిటేషన్ ద్వారా మనకి పిల్లలకి ఖచ్చితంగా అది అందుతుంది. ఎప్పుడైతే ధ్యానం చేస్తారో వాళ్ళ ఆత్మ యొక్క అవేకనింగ్ జరుగుతుంది. సో చక్కగా అప్పటి నుంచి వారు జీవించే జీవన విధానం అంతా కూడా మారుతుంది. సో ఇప్పుడున్న ప్రజెంట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఈ రెండు విద్యలు అద్భుతంగా జరగాలి. భౌతిక విద్యతో పాటు ఆత్మ ఆధ్యాత్మిక విద్య కూడా పిల్లలకి అందించబడినప్పుడు మాత్రమే సరైన జీవన విధానం వారి జీవితంలో ఏర్పడి ఒక సమా సమాజం మనకు ఎంతో అద్భుతంగా ఒక బుద్ధుడు నడయాడిన జీవితం మనం చూడొచ్చు. ఎంతోమంది పరమ గురువులు ఈ భూమండలం మీద నడిచారు. మరి వారు చెప్పినటువంటి అప్పట్లో ఉన్న గురుకుల విద్య అక్కడ ఆత్మ విద్య ఉండింది. సో అందుకోసమే అంత చక్కని జీవన విధానం మనం చూడగలిగాం. మరి అలాంటి విద్య మనకి ఇప్పుడు ఖచ్చితంగా మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కనుక మెడిటేషన్ రెగ్యులర్గా చేపిస్తూ స్పిరిచువల్ సైన్స్ని టీచ్ చేస్తూ ఎంతో మంది యొక్క మహానుభావుల యొక్క ఆధ్యాత్మిక గురువుల యొక్క జీవిత చరిత్రల్ని వారికి మనం తెలియపరిచినప్పుడు వారు ఎంతో చైతన్యం చెంది సో చక్కగా వారి జీవన విధానం, so the art of living పర్టికులర్గా సో స్పిరిచువల్ సైన్స్ తెలవడం వల్ల the art of living తెలుస్తుంది. ఎందుకంటే వారికి జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఏర్పడ్డా కూడా వాటిని చూసే చూసే విధానం మారుతుంది, దృష్టికోణం మారి వారు చక్కగా జీవించడానికి ఎంతో అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఖచ్చితంగా మనం ఈ స్పిరిచువల్ సైన్స్ని ఇప్పుడున్న ప్రజెంట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో తీసుకురాగలిగితే మరింత సభ్య సమాజాన్ని మనం చూడగలుగుతాము. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా భౌతిక విద్య నడుస్తుంది. గురుకుల విద్య ఉన్నప్పుడు రామరాజ్యం లాంటి రాజ్యం మనం చూడగలిగాం. సో మరి అలాంటిది ఎందుకు లేదు? సో ఎలాంటి తల్లిదండ్రుల నుంచి వస్తున్నారు పిల్లలు, ఎలాంటి విద్యా వ్యవస్థ నుంచి వస్తున్నారు పిల్లలు? భౌతిక చదువులు ఉన్నాయి, భుక్తి కోసం చేసే విద్యలు బ్రహ్మాండంగా ఉన్నాయి. కానీ అదేవిధంగా ముక్తి కోసం మనం విద్య ఎప్పుడైతే తీసుకొస్తామో దానికోసం చేయాల్సింది ఏం లేదు. చక్కగా ప్రతి స్కూల్లో కూడా విద్యార్థికి ధ్యానం చేయించగలిగితే కనుక ఆ సెల్ఫ్ డిసిప్లిన్ ఆటోమేటిక్గా వచ్చేసి వారి జీవన విధానం అంతా కూడా మారుతుంది. సో ఎక్కువగా ధ్యానాన్ని మనం స్ప్రెడ్ చేయగలగాలి, ఆ పిల్లలకి అందించగలగాలి. విద్యారంగానికి ధ్యానాన్ని మనం ధ్యాన చదువు కనుక తీసుకోగలిగితే కనుక ఎంతో గొప్ప మార్పుని ఈ సమాజంలో మనం చూడగలుగుతాం. సో ఆ పరంగా మనం ఈ సొసైటీకి ఎంతో కృషి చేసిన వాళ్ళు అవుతాం. సో పిల్లలకి ధ్యానం అందించాలి. ధ్యాన విద్యార్థిగా ఆ జీవన విధానం ఆ పిల్లవాడి జీవితంలో జరిగినప్పుడు ఎంతో గొప్ప మార్పును మనం ఈ సమాజంలో చూడగలుగుతాం. ఒక బుద్ధుడు, ఒక వివేకానంద, ఒక ఆదిశంకరాచార్యులు, ఒక పత్రిజీ, ఇలాంటి ఎంతోమంది గురువుల ద్వారా ఎంతోమంది మనం ఎంతో యొక్క రెవల్యూషన్ చూసాం సమాజంలో. ఎన్నో ఆహార విధానాల్లో కావచ్చు, జీవించే విధానాల్లో కావచ్చు, ఎంతోమంది వారి యొక్క జీవితాలను మార్చుకున్న వాళ్ళు ఎన్నో గొప్ప గొప్ప అనుభవాలు నేను విని ఉన్నాను. ధ్యానం చేయడం ద్వారా ఆధ్యాత్మిక శాస్త్రం, ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం, ఈ మూడు వారి జీవితంలోకి వచ్చినప్పుడు ఎలాంటి మార్పులు వచ్చాయి అనేది ప్రత్యేకంగా నా యొక్క జీవితంలో నేను ఎంబీఏ వరకు చదువుకున్నప్పటికి కూడా భౌతిక విద్య, ఆధ్యాత్మిక విద్య తెలియనప్పుడు ఎంతో కన్ఫ్యూజన్ ఉండింది, స్పష్టత లేదు. సో ఎప్పుడైతే నాకు స్పిరిచువల్ సైన్స్ తెలిసిందో, ఎప్పుడైతే నేను మెడిటేషన్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచే నా జీవన విధానం అంతా మారింది. శిక్ష కాదు శిక్షణ అనేది అర్థమైంది. ఈ భూమండలం మీద మనకి జరిగేంత కూడా శిక్షణే. భూమి అనేది గొప్ప పాఠశాల. మనం భౌతిక స్కూల్లో కాలేజీలో చదువుకున్నంత వరకే మనం విద్య అనుకుంటాం. కాదు కాదు, మొత్తం జీవితం అంతా కూడా విద్యే, గొప్ప పాఠశాల ఇది. సో ఆ పాఠశాలలో మనం నెగ్గాలి అంటే ఖచ్చితంగా మనకి ఆధ్యాత్మికం తెలిసి ఉండాలి, ఆత్మవిద్య తెలిసి ఉండాలి, ధ్యానం తెలిసి ఉండాలి. ప్రతిరోజు ధ్యానాన్ని ఆచరించాలి. జై హో.